లక్ష్మీనారసింహాయ నమః. నీతో యుద్ధము సేయనొప్ప కవితా నిర్మాణ శక్తిని నిన్ను రీతుంజేయగలేను. నీ కొరకు తండ్రిన్ చంపగజాల నా చేతన్ రోకటి నిన్ను మొత్త వెరుతున్. చీకాకు నా భక్తి ఏ రీతిన్ నాకిక నిన్ను చూడగలుగున్ శ్రీకాళహస్తీశ్వరా. ఓ స్వామి, అర్జునుని వలె నీతో యుద్ధము చేయలేనయ్యా. నీ వలె కవిత్వము చెప్పి సంతోష పడతలేను. శివభక్తుని వలె తండ్రిని చంపలేను. శివభక్తురాలి వలె నిన్ను రోకలితో మొత్తలేను. నా భక్తియే నాకు అడ్డమై నీ దయను పొందనీయకున్నది. నిన్ను చూచెడి అవకాశమిక నాకెట్లు కలుగునయ్యా. దీని భావార్థం ఏమిటంటే, యుద్ధము అనగా పూర్వము అర్జునుడు పాశుపదాస్త్రము కొరకు తపము చేయుచుండగా శివుడు కిరాత రూపంలో అతనిని పరీక్షించుటకు పందిని తరుముకొంచు వచ్చెను. వారిద్దరును ఒకేసారి పందిని కొట్టిరట. అది చచ్చెను. దానికై ఆ శివుడు అర్జునుడు ఇరువురు కూడా యుద్ధమాడిరి. అలాగనే ఒక భక్తునికి రాజ్య సన్మానము చేయించవలెననే ఆకాంక్షతో శివుడు అతనికి పద్యము వ్రాసి ఇచ్చి రాజ్యసభలో చదువలెనని చెప్పెనట. ఆ పద్యము యొక్క అర్థమేమిటి అనగా కేశపాశము సహజ గంధము అని ఉన్నదట. అందులో నుండెను సత్కీర్తుడను ఆస్థాన ఆస్థాన కవి దాన్ని ఆక్షేపించెనట. అప్పుడు శివుడు తాను కవివేషములో వెళ్ళి ఆ పద్యములో తప్పేమి ఉన్నదని అడిగనట. కేశములకు సహజముగా సువాసనయని యున్నదనుట కవి సమయమును కాదని ఆక్షేపించెనట. శివుడు మూడో కన్నును చూపగా సత్కీర్తుడు నీవు తల చుట్టును కన్నులు పెట్టుకొన్నను తప్పు తప్పేయని మొండిగా వాదించి ఆ కవీశ్వరుడు శివశాపమును పొందెనట. ఒక భక్తుడు శివుణ్ణి పూజించుతుండగా అతని తండ్రి అతనిని ఆ ఆరాధన చేయకు అని వారించెనట. అయినను ఆ పుత్రుడు ఆ శివలింగాన్నే ధ్యానించుతుండగా కోపముతో తండ్రి ఆ శివలింగాన్ని తన్నాడట. అప్పుడు ఆ యొక్క కుమారుడు ఆ తండ్రినే చంపివేశాడట.
అలాగనే ఒక భక్తురాలు ఇంటికి శివుడు విప్రవేశమున వచ్చి భోజనము అడిగినట. ఆమె శివప్రసాదమిది, పారవేయకుండా తినుమని పెట్టిందట. అతడా పదార్థమును రుచిగా లేవని విడిచిపెట్టగా ఆ యొక్క వృద్ధురాలు శివప్రసాదమును నీవు ధిక్కరించుతున్నావా అని కోపంతో ఇంట్లోకి వెళ్ళి ఒక పెద్ద రోకలిని పుచ్చుకొని ఆ విప్రుణ్ణి బాధించిందట. అలాగే ఓ స్వామి, అంత గొప్పనైనటువంటి భక్తుల వలె నేను కాదయ్యా, నీ యొక్క అనుగ్రహాన్ని కలిగించి నీ దివ్యమంగళ దర్శనాన్ని నాకు ప్రసాదించుము ఓ ఈశ్వర శ్రీకాళహస్తీశ్వర. జయ శ్రీమన్నారాయణ.